Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. మెగాస్టార్ చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబినేషన్లో వచ్చినటువంటి మన శంకరవరప్రసాద్ గారు ప్రపంచవ్యాప్తంగా జనవరి 12వ తేదీ విడుదలైంది సంక్రాంతి కానుకగా. మరి ఈ cinema premieres first day collection ఎంత వచ్చింది ఏంటి అనేది, అంటే ఇండియా నెట్ ఎంత వచ్చింది అనేది ఇదివరకు మనం చెప్పుకున్నాము. అలాగే ఓవర్సీస్ లో ప్రీమియర్స్ కి వచ్చినటువంటి collections, record collections 1.5 crores North America ఆ ప్రీమియర్ డే 1 కలెక్షన్ గురించి మనం మాట్లాడుకున్నాం. చిరంజీవి కెరీర్ లోనే అత్యధిక ఓపెనింగ్స్ తో స్టార్ట్ అయినటువంటి సినిమాగా కూడా చెప్పుకున్నాం. మరి వరల్డ్ వైడ్ గా ఈ సినిమాకి వచ్చినటువంటి షేర్ వాల్యూ ఎంత, దీని ప్రీ బిజినెస్ వాల్యూ ఎంత, మొదటి రోజు ఎంత రికవర్ అయింది అనే విషయాల్ని ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. ఇప్పుడు నేను చెప్పబోయేవి వివిధ సోర్సెస్ ద్వారా ట్రేడ్ వర్గాల నుంచి మనకు అందినటువంటి సమాచారం. అంతకు మించి దీనికి ఎలాంటి అధికారికమైనటువంటి ధృవీకరణ లేదు. మేకర్స్ అయితే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా ప్రీమియర్స్ అలాగే మొదటి రోజు కలుపుకొని 84 కోట్ల రూపాయల గ్రాస్ని కలెక్ట్ చేసిందని చెప్పేసి ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. కానీ మన సోర్సెస్ ప్రకారం మనకు అందినటువంటి సమాచారం ఏంటనేది నేను మీకు తెలియజేస్తున్నాను. సో ఇక్కడ చూడవచ్చు, మన శంకరవరప్రసాద్ గారు బాక్స్ ఆఫీస్, సో అంటే థియేటర్ల దగ్గర కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. Andhra Pradesh, Telangana first day collection share రూపంలో నేను మీకు చెప్తూ ఉన్నాను. సో ఇక్కడ ప్రీమియర్స్ ద్వారా వచ్చింది రెండు తెలుగు రాష్ట్రాల్లో 4.9 కోట్లు, అంటే 4 కోట్ల 90 లక్షల రూపాయలు షేర్ కేవలం ప్రీమియర్స్ ద్వారా వచ్చింది. అది 11వ తేదీ రాత్రి వేసినటువంటి షోలు. ఇక నిన్న ఫస్ట్ డే సోమవారం ఈ సినిమా రెగ్యులర్ గా రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలుసు. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చినటువంటి ఆ షేర్ వచ్చేసి 27 కోట్ల 50 లక్షల రూపాయలు, అంటే 27.5 కోట్లు అని చెప్పేసి మనకి ఒక అంచనా అయితే తెలుస్తోంది. మొత్తం చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో అంటే ప్రీమియర్స్ అలాగే డే 1 కలెక్షన్ మొత్తం చూసుకుంటే 32 కోట్ల 40 లక్షల రూపాయల షేర్ వచ్చిందని చెప్పేసి ట్రేడ్ వర్గాలు తెలియజేస్తున్నటువంటి విషయం. ఇక ఇందులో ఆంధ్ర ఏరియాకి వచ్చి, ఆంధ్ర మీన్స్ కోస్టల్ ఆంధ్ర అలాగే ఉత్తరాంధ్ర, నెల్లూరు నుంచి విజయనగరం వరకు ఉన్నటువంటి ఆ ఏరియా మొత్తం చూసుకుంటే అది ఆంధ్ర కింద, ఆంధ్ర రీజన్ కింద చూసుకుంటే 18 కోట్ల 25 లక్షల రూపాయల షేర్ వచ్చింది. ఇక తెలంగాణ వచ్చేటప్పటికి 9 కోట్ల 30 లక్షల షేర్ వచ్చింది. రాయలసీమ వచ్చేటప్పటికి 4 కోట్ల 85 లక్షల రూపాయల షేర్ వచ్చింది. సో ఇది మొత్తం కలిపితే మనకి 27.5 కోట్ల రూపాయల షేర్ వాల్యూ వచ్చింది. ఇక తెలుగు రాష్ట్రాలు మినహా మిగతా ఏరియా అంతా కూడా, కర్ణాటక కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, మిగతా ఏరియా అంతా కూడా చూసుకుంటే ముంబై కానివ్వండి, 2 కోట్ల 55 లక్షల రూపాయల షేర్ వాల్యూ వచ్చింది. ఇక ఓవర్సీస్లో చూసుకుంటే 10 కోట్ల 15 లక్షల రూపాయల షేర్ వచ్చింది. ఇందులో ఎక్కువగా నార్త్ అమెరికా వాటా, అది కూడా యుఎస్ఏ వాటా ఎక్కువగా ఉంది అనేది ఒక వాస్తవం. సో ఇది మొత్తం Share value. So టోటల్గా వరల్డ్ వైడ్గా మొత్తం చూసుకుంటే మనకి వచ్చింది 45 కోట్ల 10 లక్షల రూపాయల షేర్, గ్రాస్ కాదు. గ్రాస్ అయితే 74 కోట్ల 25 లక్షల రూపాయల వచ్చింది అని చెప్పేసి మన సోర్సెస్ తెలియజేస్తున్నాయి. ఇదే ప్రొడ్యూసర్ అయితే 84 కోట్ల రూపాయల గ్రాస్ వచ్చిందని చెప్పేసి వాళ్ళు పోస్టర్ రిలీజ్ చేశారు. మరి దీని ప్రీ బిజినెస్ వాల్యూ ఎంత అంటే 120 కోట్లు అని చెప్పేసి ఒక అంచనా, అది అప్రాక్సిమేట్ గా ఒక అంచనా. అంటే రికవరీ వచ్చి ఈ 120 కోట్లకు గాను మనకు వచ్చినటువంటి షేర్ వాల్యూ 45 కోట్ల 10 లక్షలు, అంటే 37.58% మొదటి రోజు ప్రీమియర్స్తో కలుపుకొని మొదటి రోజు వచ్చింది. అంత రికవరీ అయిపోయింది. సో ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఖచ్చితంగా ఈ సీజన్ అయిపోయే లోపల, అంటే మనకి 16వ తేదీ వరకు కూడా సంక్రాంతి సెలవులు అనేవి ఉన్నాయి. ఆ తర్వాత 17 శనివారం వచ్చింది, మళ్ళీ ఆదివారం వచ్చింది. అంటే 18వ తేదీ వరకు కూడా ఈ కలెక్షన్స్ సస్టైన్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. సో పండుగ రోజులు ప్రత్యేకించి 14, 15, 16 ఈ 3 రోజుల్లో కలెక్షన్లు భారీ స్థాయిలో వస్తాయనేటువంటి అంచనా ఉంది. ఈ రోజు రెండో రోజు కూడా కలెక్షన్లు చాలా బాగా ఉన్నాయి, చాలా పాజిటివ్గా ఉన్నాయి అని చెప్పేసి ఆ బుకింగ్ ట్రెండ్ తెలియజేస్తా ఉంది. సో మనశంకర వరప్రసాద్ గారు ఇప్పటి వరకు రిలీజ్ అయినటువంటి సినిమాల్లో చూసుకుంటే ది రాజాసాబ్, అలాగే భర్త మహాశయుల విజ్ఞప్తి కూడా ఈరోజు రిలీజ్ అయింది 13వ తేదీ. ఈ మూడింట్లో ఇప్పటి వరకు కూడా మనశంకర వరప్రసాద్ గారు ఒక విజేత, సంక్రాంతి విజేత అనేటువంటి విషయం చాలా స్పష్టంగా తేటతెల్లమవుతుంది అని చెప్పాలి. ఎందుకంటే మొదటి రోజే మీకు 45 కోట్ల రూపాయల పైనే షేర్ వచ్చింది అంటే అదే చెప్తుంది ఈ సినిమా ఏ స్థాయి సినిమా కాబోతూ ఉందో. సో 120 కోట్ల రూపాయల వ్యాపారం జరగటం కూడా మనశంకర వరప్రసాద్ గారి మీద ఉన్నటువంటి హైప్ కి ఒక నిదర్శనం. అనిల్ రావిపూడి చిరంజీవి కాంబినేషన్ కి ఉన్నటువంటి ఆ హైప్ ఏదైతే ఉందో, ఆ క్రేజ్ ఏదైతే ఉందో దానివల్లే ఆ స్థాయి బిజినెస్ జరిగింది. ఎందుకంటే దీనికి ముందు వచ్చినటువంటి భోళా శంకర్ సినిమా డిజాస్టర్ అయింది. అంతకుముందు వాల్తేరు వీరయ్య లాంటి పెద్ద హిట్ ఉన్నప్పటికీ భోళా శంకర్ అనేది చాలా ఘోరమైనటువంటి డిజాస్టర్. ఆ డిజాస్టర్ తర్వాత ఈ స్థాయి బిజినెస్ కావటం అనేది ప్యూర్లీ మెగాస్టార్ చిరంజీవి అనిల్ రావిపూడి కాంబినేషన్ ఉన్నటువంటి క్రేజ్ వాల్యూ అనే చెప్పాలి. సో ఇలా బాక్సాఫీస్ వద్ద మనశంకర వరప్రసాద్ గారు విజయ దుందుభికి పునాది వేసేశారు అని చెప్పేసి చెప్పాలి. సో ఈ రోజుతో కలుపుకొని ఎంత వస్తుంది ఏంటి అనేది మళ్ళీ మనం రేపు మాట్లాడుకుందాం. సో ఆ షేర్ వాల్యూ కూడా చెప్పుకుందాం. సో ఎంత రికవరీ అయింది అనేది కూడా చెప్పుకుందాం. బ్రేక్ ఈవెన్కి ఇంకా ఎంత రావాలనేది కూడా రేపు మనం మాట్లాడుకుందాం. అంతవరకు let us wait and see.